Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని YCP కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఆవిష్కరించారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా ఈ పుస్తకాన్ని ప్రచురించామని మాజీ ఎమ్మెల్యే తెలిపారు. గొప్పలు చెప్పుకుంటూ ప్రజల్లో అసత్య ప్రచారాలు చేస్తుందంటూ కూటమి ప్రభుత్వంపై శిల్పా చక్రపాణి రెడ్డి ఆరోపణ చేశారు. కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అభివృద్ధి ఏం చేయలేదన్నారు. YCP ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో చేయని అభివృద్ధిని సంవత్సర కాలంలో చేసినట్లు ప్రగల్భాలు పలుకుతున్నారన్నారు. ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డితో బహిరంగ చర్చకు సిద్ధమంటూ మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి సవాల్ విసిరారు.
దోపిడీలు, అరాచకాలు, హత్యాయత్నాలు, అదేవిధంగా మహిళలను కించపరచడం, ఎన్నో రకాలుగా అక్రమ కేసులు బనాయించడం, ఎన్నో రకాలుగా ప్రజలందరినీ ఇబ్బంది పెట్టిన సందర్భాలు ఈ సంవత్సర కాలంలో ఎన్నెన్నో ఇవన్నీ కోకల్లులు. దానిపైన మా అధినాయకుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సర కాలంలో గత ప్రభుత్వంలో ఏ విధమైనటువంటి అత్యాచారాలు జరిగాయి, ప్రజలను ఏ విధంగా సూపర్ 6లని సూపర్ 7లని ఏ విధంగా ప్రజలను మోసం చేశారో ఈ బుక్లో వివరంగా తెలియజెప్పడం జరిగింది. నేనేం చేయలేను, నేను ఎక్కడ చూపించాల్సిన అవసరం లేదు. నువ్వు.